Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. In service టీచర్లకు టెట్ మినహాయింపుపై ఢిల్లీలో ధర్నా విజయవంతం. విద్యా హక్కు చట్ట సవరణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విద్యా హక్కు చట్టాన్ని సవరణ చేయండి. విద్యా హక్కు చట్ట సవరణ ద్వారా ఇన్ సర్వీస్ టీచర్లను టెట్ నుంచి మినహాయించేలా కృషి చేయాలని పశ్చిమ రాయలసీమ జిల్లాల పట్టభద్రుల శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి కడప జిల్లా ఎస్టీయు శాఖ అధ్యక్షుడు నరెడ్డి సంగమేశ్వరరెడ్డి మరియు పులివెందుల ప్రాంతీయ నాయకులు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఎమ్మెల్సీ స్వగృహంలో ఎస్టీయు నాయకులు కలిసి సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీతో వారు వివరిస్తూ 25 నుంచి 30 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో సర్వీస్ కలిగిన వారు కూడా నేడు మరలా టెట్ పరీక్ష రాసి అర్హత నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఏముందని, విద్యా హక్కు చట్టంలోని 23వ సెక్షన్ను సవరించేలా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి 1,20,000 మంది ఉపాధ్యాయుల సమస్యలను తీసుకెళ్లాలని, ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం కూడా రివ్యూ పిటిషన్ను సుప్రీంకోర్టులో వేయాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు చట్టసభల్లో పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని ఎస్టీయు నాయకులు ఎమ్మెల్సీని కోరారు. అలాగే అశాస్త్రీయమైనటువంటి లోపభూయిష్టమైన విధానంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో పరీక్షలు నిర్వహించబడుతున్నాయని, ప్రథమ్ అనే ఎన్జిఓ సంస్థ ఈ ప్రశ్నాపత్రాలను రూపకల్పన చేయటం వలన పాఠ్యపుస్తకాల్లోని కంటెంట్కు ప్రశ్నాపత్రాలకు సంబంధమే లేకుండా 1 మరియు 2 తరగతుల్లో విద్యార్థికి 8 పేజీల ప్రశ్నాపత్రాన్ని 80 మార్కులకు ఇచ్చి 2.5 గంటల్లో రాయమనడం, ప్రతి ప్రశ్న కూడా అప్లికేషన్ మెథడ్లో ఉండటం, పాఠ్యపుస్తకంలోని అంశాలు కాకుండా ఇతర అంశాలు పరీక్షలకు రావడం ఫలితంగా విద్యార్థికి పరీక్షలపై నమ్మకం పోతుందని, పరీక్షలు అంటే ఒక భయోత్పాత వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని, ఉపాధ్యాయులకు కూడా అది విపరీతమైనటువంటి పని ఒత్తిడిగా, ఫలితం లేని పనిగా మారుతుందని, రాబో విద్యా సంవత్సరాలకైనా అసెస్మెంట్ పుస్తకాలను పక్కన పెట్టాలని, మూల్యాంకన విధానాన్ని సవరించేలా విద్యాశాఖకు సూచనలు చేయాలని రాష్ట్రోపాధ్యాయ సంఘం నేతలు ఎమ్మెల్సీని కోరారు. అదేవిధంగా మరికొన్ని విషయాలు కూడా ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలను చర్చించడం జరిగింది. ఇక ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ మినహాయించాలని ఢిల్లీలో ఎస్టీయు ఏఐఎఫ్టిఓ ధర్నా కార్యక్రమాన్ని అయితే జరిగింది. దాని గురించినటువంటి సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ మినహాయిస్తూ సుప్రీంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని డిమాండ్ చేస్తూ న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద స్టేట్ టీచర్స్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ ఎస్టీయూఏపీ దాని జాతీయ స్థాయి అనుబంధ సంఘమైన All India Federation for Primary Teachers Organisation AIFPTO శుక్రవారం నాడు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాయి. ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ, 2010 కంటే ముందు నియమితులైన ఉపాధ్యాయులు 50 సంవత్సరాలు నిండినప్పటికీ ఇప్పుడు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో ఉత్తీర్ణులు కావాలన్న నిబంధన సరికాదన్నారు. ఆ వయసులో తమ సబ్జెక్టుతో పాటు ఇతర సబ్జెక్టుల పరీక్షలకు సన్నద్ధులు కావడం వారికి భారంగా మారుతుందని, అది సరైన విధానం కాదన్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇన్ సర్వీస్లో ఉండి ఎంపిక కావడానికి కావాల్సిన ఏ పరీక్షను కూడా రాయటం లేదని, ఉపాధ్యాయులను ఈ పరీక్ష నుంచి మినహాయించాలని ఉపాధ్యాయ సంఘాలు సుప్రీంలో రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేశాయని గుర్తు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని కోరారు. ధర్నా కార్యక్రమంలో యూనియన్ నాయకులు N Sivaprasad, P Ramanareddy, P Dorababu, Pallamraju, Motha Srinivas, K Kasi Viswanatham, N Venkateswararao, K Erraiah మరియు వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు అయితే పాల్గొని ఈ విధంగా ఉపాధ్యాయులను టెట్ నుంచి మినహాయించాలని వారైతే కోరడం జరిగింది.